One last effort Suman, new ball వచ్చినప్పుడు అందుబాటులో ఉంటే తీసుకోవాలా తీసుకోవద్దా? What you think?
It's a very tricky situation first of all, ఎందుకంటే న్యూ బాల్ తీసుకుంటే రన్స్ వచ్చేస్తాయి. అక్కడ ఓన్లీ థర్టీ ఫైవ్ రన్స్ ఉన్నాయి, కానీ న్యూ బాల్ తీసుకుంటే వికెట్లు పడే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు చూస్తే ఈ బాల్ ఏదైతే ఉందో ఈ కండిషన్ ఒక సైడ్ బాగా షైన్ అయి ఉంది. సో బౌలర్స్ చాలా మంచి కంట్రోల్తో వేస్తున్నారు, ప్రతి బాల్ వికెట్ పడేటట్టు ఉంది. ప్లస్ ఈ బాల్ కొడితే కూడా రన్స్ రావట్లే. ఈ టీ తర్వాత చూడండి రన్సే రాలే. కాబట్టి దీని తర్వాత బ్యాటర్స్ మంచిగా ఉన్నారు. ఇంకా ఇంగ్లాండ్లో మీరు చూసుకుంటే అట్కిన్సన్ మంచి బ్యాటింగ్ చేస్తాడు, అండ్ జాష్ టంగ్ కూడా మంచిగా లాంగ్ హ్యాండిల్ యూజ్ చేస్తాడు. ఇంకా ఒక్క చేత్తో కూడా బ్యాటింగ్కి వస్తానికి వైట్స్ వేసుకొని రెడీగా ఉన్నాడు అక్కడ క్రిస్ వోక్స్ కూడా. I'm sure రేపు డెఫినెట్లీ బ్యాటింగ్కి వస్తాడు. It has happened before in test cricket. I think Pakistani cricketer చేశారు, Shoaib Malik I think, I'm not sure exactly. Javed Javed Miandad actually has done that. So చూద్దాం, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఇంగ్లాండ్ మాత్రం ఫైట్ చేస్తారు. If you ask me రేపు ఏమవుతుందంటే ఇంకా వన్ రూపీ కాయిన్ టాస్ చేసినట్టే, హెడ్సా టైల్సా ఎటువైపు అయినా పడచ్చు. ఇది.